ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగు నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ నెల మిధున రాశి ఫలితాలు. ఈ సమయం అన్ని రంగాల వారికి మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. విద్యా వ్యాపార రంగాల్లో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది. విద్యార్థులకు విద్య అనుకూలం. రియల్ ఎస్టేట్ వారికి పూర్తి అనుకూలంగా ఉంటుంది. నూతన గృహ వాహన యోగం, స్త్రీ మూలక లాభాలు ఉంటాయి. పాత బాకీలు, మొండి బాకీలు, ఇక రావు అనుకున్న బాకీలు కూడా వసూలు చేయగలుగుతారు. భార్య వైపు ఆదాయం కలిసి వస్తుంది. మంచి ధనాదాయం ఉంటుంది. ప్రభుత్వ పరంగా మంచి ఆదాయం వస్తుంది. ప్రతి పనిలో ముందడుగులో ఉంటారు. అన్ని పనులు మీరే ముందుగా పూర్తి చేయగలుగుతారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.